యశ్వంత్ జైని తీసుకుని శ్రవణ్ ఇంటికి వచ్చాడు. జైతో వాళ్ళందరికీ క్షమాపణ చెప్పించి వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇవ్వాలి అనుకున్నాడు. కాని శ్రవణ్ ఫ్యామిలీ ఆ గిఫ్ట్స్ని తీసుకోలేదు. జై హార్ట్ఫుల్గా క్షమాపణ చెప్పటానికి ఇష్టపడడు. యశ్వంత్ శివపై కోపాన్ని జైపై చూపిస్తూ అతని చెంప మీద కొట్టి, జై, చివరిసారిగా చెప్తున్నాను, మీ పెద్దమ్మ పెదనాన్న కాళ్ళపై పడి క్షమాపణ అడుగు అన్నాడు యశ్వంత్. నో, నేనెందుకు అలా చేయాలి? సురభి ఫ్యామిలీ ముందు నేను తల వంచటమా? అది ఎప్పటికీ జరగదు అన్నాడు జై. చెప్పింది జై, ఇప్పుడే నువ్వు వాళ్ళ కాళ్ళపై పడు అని గట్టిగా అరిచాడు యశ్వంత్. జై కోపంతో పళ్ళు కొరుకుతూ, నో డాడ్, నేను ఆ పని చెయ్యను అని అన్నాడు. ఇక యశ్వంత్ కోపంగా జైని గట్టిగా ముందుకు తోస్తూ, నువ్వు వెంటనే మీ పెదనాన్న కాళ్ళపై పడి క్షమాపణ అడుగు అని అన్నాడు యశ్వంత్. జైకి తనకు జరుగుతున్న అవమానానికి ఒక్క మాట మాట్లాడలేకపోయాడు. అర్జెంటుగా అక్కడ్నుంచి ఎవ్వరికీ కనిపించని చోటుకి పారిపోవాలని అనిపించింది. కాని తండ్రిని వదిలి బయటకి వెళ్లి బ్రతికే ధైర్యం అతనికి లేదు. అందుకే తప్పనిసరి పరిస్థితులలో సురభి ఫ్యామిలీ ముందు తల వంచి శ్రవణ్ కాళ్లపై పడ్డాడు జై. ఇక తల ఎత్తి వాళ్ళని చూసే ధైర్యం చేయలేదు. ఆ క్షణంలో అతనికి చచ్చిపోతే బావుండు అనిపించింది. ఏంటి సైలెంట్గా ఉన్నావు? నోరు తెరిచి మాట్లాడు అన్నాడు యశ్వంత్. జై గట్టిగా గాలి పీల్చి వదిలి తనని తాను కంట్రోల్ చేసుకుంటూ, పెదనాన్న, పెద్దమ్మ, సురభి, నన్ను క్షమించండి అని వేడుకున్నాడు. ఆ సీన్ చూసి శివ సంతృప్తిగా ఫీలవ్వగా శ్రవణ్, రేణుక హ్యాపీగా ఫీలయ్యారు. ఇక సురభి తన పైనుంచి పెద్ద భారం దిగిపోయినట్లుగా ఫీలైంది. జై తనని ఎన్నోసార్లు హేళన చేశాడు. అలానే తన ఫ్యామిలీపై ఎన్నోసార్లు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశాడు. నిజంగా ఇలాంటి ఒక రోజు వస్తుందని సురభి ఎప్పుడూ అనుకోలేదు. ఇక ఇదంతా మర్చిపోండి, మనమందరం కూడా షికా ఫ్యామిలీ మెంబర్స్ అని ప్రశాంతంగా అన్నాడు శ్రవణ్. ఇక సిచ్యువేషన్ నార్మల్ చేయడానికి శ్రవణ్ జైకి చేయి ఇచ్చాడు. లేదన్నయ్యా, మీరు వాడికి సహాయం చేయకండి అన్నాడు యశ్వంత్. శ్రవణ్, రేణుకాదేవి ఒకరి మొహం ఒకరు చూసుకుని సురభి వైపు చూశారు. సురభి వాళ్ళని చూసి కూల్గా నవ్వింది. యశ్వంత్, ఇక జైని లేవనివ్వు. ఏది ఎలా ఉన్నా నేను జైని ఎత్తుకుని పెంచాను. నాకు నా తమ్ముడు కొడుకును జైలుకు పంపించే ఉద్దేశం లేదు అని అన్నాడు శ్రవణ్. తను అనుకున్నది జరగడంతో యశ్వంత్ హ్యాపీగా ఫీలయ్యాడు. కాని అదేమీ అతని ఫేస్పై కనపడకుండా, అవును, అది నిజమే. ఏమైనా ఉంటే మనం పర్సనల్గా మాట్లాడుకుందాం. అన్నిటికంటే ముఖ్యంగా ఈ వార్త బయటకొస్తే మన ఫ్యామిలీ పరువు పోతుంది. అంతా మనల్ని చూసి నవ్వుకుంటారు. కాబట్టి మీ దగ్గరున్న సాక్ష్యం నాకిచ్చేయండి అని అన్నాడు యశ్వంత్. అంటే నీ ఉద్దేశమేంటి? మేమా సాక్ష్యాన్ని ఉపయోగించి మిమ్మల్ని ఇబ్బంది పెడతామనా? నేను కానీ మీ అన్నయ్య కానీ ఎంత జెన్యూన్గా ఉంటామో తెలీదా? మిమ్మల్ని ఎప్పటికీ ఇబ్బంది పెట్టంలే. ఫ్యూచర్లో కూడా శ్రవణ్ జైని బాగా చూసుకుంటాడు. సో మీరిక మాపై ముందు కుట్రలు చేయడం మానేయండి అని అన్నది రేణుకాదేవి. తప్పకుండా వదినా అన్నాడు యశ్వంత్. కొంచెం సేపు అయ్యాక ఆ రికార్డున్న పెన్ డ్రైవ్ని యశ్వంత్కిచ్చింది సురభి. అన్నయ్య, వదిన, ఇక మీరు ప్రశాంతంగా ఉండండి. ఇంకెప్పుడు మా వల్ల మీకు ఏ ఇబ్బంది కలగదని నేను ప్రామిస్ చేస్తున్నాను. అలానే జైపై దృష్టి పెడతాను, వాడు మీకు ఏ ఇబ్బంది కలిగించడు అని చాలా నమ్మకంగా చెప్పాడు యశ్వంత్. అలా అయితే మనకింతకు ముందు జై కనిపిస్తాడన్నమాట అని నవ్వుతూ అన్నది రేణుకాదేవి. యశ్వంత్ ఇబ్బందిగా నవ్వుతూ, మేమొచ్చి చాలాసేపు అయింది, ఇక మేం వెళ్తాం అని జైని తీసుకుని బయటకి నడిచాడు. బయటకి వెళ్ళగానే అప్పటి వరకు కూల్గా ఉన్న వాళ్ళ మొహాలు పాలిపోయాయి. ఈరోజు సురభి ఇంటికి వచ్చి వాళ్ళ చేత చాలా అవమానపడ్డారు. మరోపక్క ఇంట్లో శివ మీద కోపం ఇంకా వెళ్ళగక్కుతూనే ఉంది రేణుకాదేవి. చూడు శ్రవణ్, శివ ఇంతకు ముందులా అమాయకంగా లేడు. అతని రోజు యశ్వంత్తో మాట్లాడిన మాటలు చాలా భిన్నంగా ఉన్నాయి, అలానే తెలివిగా కూడా ఉన్నాయి. కాని అతను ఓ పనివాడు. సురభి ఇంత పెద్ద పొజిషన్లో ఉన్నప్పుడు ఆమె భర్త కూడా అంతే పొజిషన్లో ఉండాలి కదా. కాని అతను అలా లేడు. ఇప్పుడు సురభి చీఫ్ డిజైనర్ హోదాలో ఉంది. ఇప్పుడు ఆమె కోసం పెద్ద పెద్ద ఫ్యామిలీ వారసులు లైన్ కడతారు. అప్పుడు ఇలాంటి వ్యక్తి దగ్గర సురభి ఉండాల్సిన అవసరమేంటి? సురభిని చేసుకోవాలని ఎవరైనా ముందుకొస్తే మాత్రం నేను శివని వెంటనే ఇంట్లో నుంచి పంపించేస్తాను. నాకు నా కూతురు భవిష్యత్తు ముఖ్యం. చూడు సురభి, అతనితో నువ్వు ఎక్కువగా చనువు పెంచుకోకు, అదే నీకు చాలా మంచిది. వర్క్ ఎక్కువగా చేస్తే అతనికి గిఫ్ట్ ఇవ్వు. అలానే అతను పొగరు చూపిస్తే వెంటనే పనిలో నుంచి తీసేయ్ అని అన్నది రేణుకాదేవి. శివ నిజంగానే చాలా మారిపోయాడు. అతను చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు. ఇంతకు ముందులాంటి శివ అయితే యశ్వంత్తో అంత ధైర్యంగా మాట్లాడేవాడు కాదు అని అన్నాడు శ్రవణ్.
ఈ మొత్తం సంభాషణలో సురభి సైలెంట్గానే ఉంది. రేణుకాదేవి చెప్తున్న దానికి శివ పూర్తిగా వ్యతిరేకంగా తయారయ్యాడు. అలానే కంపెనీలో కింగ్ ఆఫ్ the world తయారు చేయడంలో చాలా హెల్ప్ చేశాడు శివ. ఇన్ఫాక్ట్ అతని వల్లనే ఆర్నమెంట్కి అంత లుక్ వచ్చింది. అలానే king of the world miss అయినప్పుడు అది తీసుకుని రావటానికి డబ్బు ఖర్చు పెట్టడమే కాక ఎంతో శ్రమ తీసుకున్నాడు. నెక్స్ట్ డే సురభి శివ ఎప్పటిలానే జ్యోతి టవర్స్కి వెళ్లారు. ఎగ్జిబిషన్ వల్ల కార్పొరేట్ ఇండస్ట్రీస్లో షికా గ్రూప్స్ పేరు మారుమోగిపోతుంది. సో ఎగ్జిబిషన్ సక్సెస్ అవ్వడానికి కారణమైన ప్రతి ఎంప్లాయ్కి కంపెనీ బోనస్ ఇచ్చింది. అలానే అందరూ చాలా హ్యాపీగా సందడి సందడిగా ఉన్నారు. సురభి కాంపిటీషన్లో విన్ అవ్వటంతో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ సురభిని అఫీషియల్గా చీఫ్ డిజైనర్ ఆఫీసర్గా అనౌన్స్ చేశారు. ఆమె ఇప్పుడు చీఫ్ డిజైనర్గా ఛార్జ్ తీసుకుంది. ఇదివరకే సురభి ఫ్యామిలీని చిన్న చూపు చూసిన కొందరు షేర్ హోల్డర్స్ ఇప్పుడు ఆమెను ఇంప్రెస్ చేయాలని చూస్తున్నారు. అన్నిటికంటే ఆమె ఇప్పుడు కంపెనీకి అతిపెద్ద income source. King of the world ఇండియాలోనే the best డిజైన్గా సెలెక్ట్ అయింది. అదే సురభికి బ్రాండ్ వాల్యూని, నేమ్ని తెచ్చిపెట్టింది. ఇక రాహుల్ కృతి విషయానికొస్తే వాళ్ళు లాంగ్ లీవ్ తీసుకున్నారు. జ్యువెలరీ ఎగ్జిబిషన్లో అంత పెద్ద అవమానం జరిగాక కంపెనీలో మొహం చూపించలేకపోయారు. అలానే కృతి కింద వర్క్ చేసే డిజైనర్స్ అందరూ ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఇప్పుడు సురభి డిజైనర్ డిపార్ట్మెంట్కి హెడ్ కాబట్టి ఆమె తన డిజైన్స్కి అనుగుణంగా కొత్త ఎంప్లాయీస్ని తీసుకుంటుంది. అందులో కృతి ఉంటుందో లేదో తెలియదు. తన కల నెరవేరడంతో హ్యాపీగా ఆ రోజు ఆఫీస్ అంతా తిరిగింది సురభి. లంచ్ టైంలో శివ ఆఫీస్ నుంచి వెళ్లేటప్పుడు సురభికి చెప్పి వెళ్ళాడు. అతను బయటకొచ్చేసరికి ఓ వ్యక్తి అతని కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. శివని చూడగానే, నమస్తే సార్, మీరు మనోహర్ కాలనీలో విల్లా బుక్ చేశారు కదా, దానికి సంబంధించిన అన్ని ప్రొసీజర్స్ కంప్లీట్ అయ్యాయి అని అనడంతో శివ కూల్గా నవ్వాడు. విల్లా వర్క్స్ పూర్తయ్యాయి కాబట్టి మీరు వెంటనే షిఫ్ట్ అవ్వచ్చు అని అతను అనడంతో శివ తల ఆడించాడు. ఆ ఇంతకీ మీ పేరేంటి అని అడిగాడు శివ. సార్, నా పేరు నందన్ కుమార్, మనోహర్ రియల్ ఎస్టేట్కి జనరల్ మేనేజర్ని. మీరు లాస్ట్ టైం విల్లా చూడటానికి వచ్చినప్పుడు మా ఎంప్లాయ్ మీ పట్ల కాస్త నిర్లక్ష్యంగా బిహేవ్ చేశాడట. అతని తరపున నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను అన్నాడు నందన్ కుమార్.
It's okay, మరేం పర్వాలేదు, అతన్ని కూల్గా ఉండమనండి అన్నాడు శివ. శివ సార్, మా కంపెనీ తరపున ఇప్పుడు చాలా విల్లాస్, బిల్డింగ్స్ కడుతున్నాం. వాటిపై ఏమైనా ఆసక్తి ఉందా అని అడిగాడు నందన్ కుమార్. ఇప్పుడు ఏ ఇంట్రెస్ట్ లేదు, కావాలి అంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను అన్నాడు శివ. అప్పుడే నందన్ కుమార్ తన విజిటింగ్ కార్డిచ్చి, రియల్ ఎస్టేట్ విషయంలో మీకు ఎలాంటి అవసరం కావాలనుకున్నా వెంటనే నాకు కాల్ చేయండి, నేను మీ పనులన్నీ వ్యక్తిగతంగా చూసుకుంటాను అన్నాడు నందన్. శివ చిన్నగా నవ్వి నందన్ కుమార్కి షేక్ హ్యాండ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శివ తన చేతిలో ఉన్న విల్లా డాక్యుమెంట్స్ని ఒకసారి చూసుకుని ఆఫీస్ లోపలికి వెళ్ళబోతుండగా అతని ఫోన్ రింగ్ అయింది. అది సురభి నుంచి రావడంతో శివ లిఫ్ట్ చేశాడు. గౌతమ్ని కార్ రెడీగా పెట్టమను, నేను కిందకి వస్తున్నాను. ఈరోజు ఈవినింగ్ అమ్మ నాన్న ఓ డిన్నర్కి అటెండ్ అవుతున్నారు, నువ్వు నేను కూడా వెళ్దాం అని అన్నది సురభి. ఆ ఏంటి స్పెషల్ అన్నాడు శివ. డాడ్ ఫ్రెండ్ ఓ కొత్తిల్లు తీసుకున్నారు, వాళ్లే డిన్నర్ ఇస్తున్నారు అన్నది సురభి. అవునా, ఎవరు వాళ్ళు అని అడిగాడు శివ. బ్రహ్మానందం అంకుల్ వాళ్ళ డాటర్ ఓ అబ్బాయిని లవ్ చేస్తుంది. అతను ఓ రియల్ ఎస్టేట్ కంపెనీలో మేనేజర్గా వర్క్ చేస్తున్నాడు. అతని గర్ల్ ఫ్రెండ్ కోసం ఓ కొత్తిల్లు కొన్నాడు అని నవ్వుతూ అన్నది సురభి. సరే, నాకు అర్థమైందిలే అని కాల్ కట్ చేశాడు శివ. వెంటనే గౌతమ్కి కాల్ చేసి కార్ రెడీగా పెట్టమని చెప్పాడు. సాయంత్రం పూట నలుగురు కార్ దిగి రెస్టారెంట్ లోపలికి నడుస్తూ ఉంటే సురభి శివతో మాట్లాడుతుంది. శ్రవణ్ రేణుకలు తెలిసిన వాళ్ళు కనిపిస్తే వాళ్లతో మాట్లాడుతున్నారు. ఈ బ్రహ్మానందం అంకుల్ వాళ్ళు మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు. ఇంచుమించు మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ ఒకే స్టేజ్లో ఉండేది. అయితే యశ్వంత్ అంకుల్ డాడీని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నుంచి తీసేసినప్పటి నుంచి అంకుల్ వాళ్ళు మాతో రిలేషన్షిప్ని పూర్తిగా కట్ చేశారు. అలానే మేమెక్కడ కనిపిస్తే అక్కడ మమ్మల్ని ఎగతాళి చేసేవాళ్ళు. అలాంటిది ఈరోజు నాకు జాబ్ వచ్చిందని అమ్మా నాన్నని మన ఫ్యామిలీ మొత్తాన్ని భోజనానికి పిలిచారు. ఏదేమైనా ఇది చాలా చిరాగ్గా ఉంది. మళ్ళీ ఫేక్ లవ్ చూపించి ఏదో ఒకటి చెప్తారు. ఏంటో ఈ మనుషులు అని నీరసంగా అన్నది సురభి. రెస్టారెంట్ హాల్ లోపలికి వెళ్తూ ఉంటే బ్రహ్మానందం వాళ్ళని పలకరించాడు. హే సురభి, నువ్వింకా శివతోనే ఉన్నావా అని అన్నది బ్రహ్మానందం భార్య లలితాదేవి.
శివ ఎప్పుడు సురభి వెంటే ఉంటాడు. ఎందుకంటే సురభి చీఫ్ డిజైనర్, శివ ఆమెకి అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాడు. సో ఎప్పుడు వెంటే ఉంటాడు అన్నది రేణుకాదేవి. ఇంతలో అక్కడికి ఒక బ్లాక్ ఆడి కార్ వచ్చింది. ఆ కార్ చూడగానే లలితాదేవి, అదిగో మా అమ్మాయి సంయుక్తకి కాబోయే భర్త, నాకు కాబోయే అల్లుడు రేవంత్ వచ్చాడు. అతనిని చూసారా ఎంత అందంగా ఉన్నాడో? ఆ కార్ చూసారా ఎంత అందంగా ఉందో? మీ సురభి కార్ కంటే కూడా ఎన్నో రెట్లు వాల్యూ ఉంది. అతను మరో కొత్త కార్ కొంటున్నాడు. ఆ కార్ కొన్నాక ఈ కారు మాకే ఇస్తా అన్నాడు. రా రేణుక, నిన్ను అతనికి పరిచయం చేస్తాను అని అన్నది లలితాదేవి. రేవంత్ సంయుక్తలు సరాసరి లలితాదేవి బ్రహ్మానందంల దగ్గరికి వచ్చారు. రేణుక ఫ్యామిలీని వాళ్ళకి పరిచయం చేసింది లలితాదేవి. వాళ్ళతో తనకి మాట్లాడే ఇంట్రెస్ట్ లేనట్లుగా ఈగో చూపిస్తూ, ఆంటీ, అంకుల్, మనం వెళ్ళి డిన్నర్ చేద్దాం రండి అని అన్నాడు. రండి రేణుక, మనం పైకి వెళ్ళి డిన్నర్ చేద్దాం అని అందర్నీ పిలిచింది లలిత. మనం హ్యాపీగా గడపడానికొచ్చాం, నువ్వు శివనెందుకు తీసుకొచ్చావు అని విసుగ్గా అన్నది రేణుకాదేవి. అమ్మా, ఎందుకు నువ్విలా చేస్తున్నావు? అతను మన ఇంటి అల్లుడు, మన ఫ్యామిలీలో ఓ పర్సన్. చూడు, అవతల కుటుంబం వాళ్ళు వాళ్ళ అల్లుడికి ఎంత గౌరవం ఇస్తున్నారో అని అన్నది సురభి. అరే, శివ ఇంకా భోజనానికి వెళ్ళలేదా? ఇప్పుడే వెళ్ళమను. మనం బ్రహ్మానందం ఫ్యామిలీతో కలిసి పైన డిన్నర్ చేద్దాం. శివ మనతో వస్తే అందరూ మనల్ని హేళన చేస్తారు అని విసుగ్గా అన్నది రేణుక. ఆపుతావా రేణుక? ఎందుకలా మాట్లాడుతున్నావు? మన అల్లుడు గురించి మనం అలా మాట్లాడుకుంటే ఎలా? అందరం కలిసి పైకి వెళ్దాం అన్నాడు శ్రవణ్. ఎందుకు అందరూ శివని ఇంతలా అవమానిస్తున్నారు? శివకి ఎంతో ఆస్తి, అతీతమైన శక్తులు ఉన్నా కూడా ఈ అవమానాలన్నిటినీ ఎందుకు భరిస్తున్నాడు? సురభి శివని భర్తగా యాక్సెప్ట్ చేస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.